Kalyandurg municipality పరిధిలోని పదమూడు పద్నాలుగు వార్డులలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో సురేంద్రబాబు దృష్టికి ఆ కాలనీ ప్రజలు అక్కడున్న తాగునీటి సమస్య, రోడ్ల సమస్య, కాలువల సమస్య ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఆయన సమస్యలు అన్నీ కూడా వింటూ టిడిపి ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా సమస్యల పరిష్కారానికే ఖచ్చితంగా చొరవ తీసుకుంటామంటూ వారికి హామీనిస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
ఉద్దేశంతో వచ్చాము. ఇక్కడ చాలా సమస్యలు చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, నీళ్ళు ఎక్కడ వర్షాలు వస్తే ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు అవుతాయని చెప్తున్నారు. అవన్నీ కూడా మనం పరిష్కరించాల్సిన టైం దగ్గరలో ఉంది. ఖచ్చితంగా చెప్పాము వాళ్ళకి, రాబోయే ఐదారు నెలల్లో మన వర్క్లు ఏదైనా ఉంటే స్టార్ట్ చేసుకొని ఒకటి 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 పరిష్కరించి ముందుకు వెళ్తామని చెప్పాము. ఎందుకంటే ఇవన్నీ కూడా పరిష్కరించాలంటే కనీసం రెండు మూడు సంవత్సరాల దాకా టైం అవసరము. అంటే ఒకే రోజు కాకుండా అది దాన్ని పరిస్థితి బట్టి, దాని అనుకూలం బట్టి అన్ని పరిష్కరించి అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటట్టు చూస్తామని తెలియజేయడం జరిగింది.
నా పార్టీలోకి భారీ ఎత్తున చేరుతున్నారు, ఇంకా చేరే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
చాలా భారీ ఎత్తున చేరుతున్నారు. రోజుకి పద్దెనిమిది వందలు రెండు వేల మంది దాకా చేరుతున్నారు. వాళ్ళందరూ కూడా ఇంకా వస్తూనే ఉన్నారు పార్టీలో చేయడానికి. కార్యకర్తలు అందరూ కూడా ఇతర పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా చేర్చుకుంటున్నాం. మా వాళ్ళకు కూడా, ఎందుకంటే మా వాళ్ళకు కూడా వాళ్ళ సలహాలు వాళ్ళ సూచనలతోనే అందరినీ కూడా పార్టీలకు చేర్చుకోవడం జరుగుతుంది. ఏదైతే ఏదైతే మన అభివృద్ధి పైన వాళ్ళందరికీ పూర్తి అవగాహన ఉందో వాళ్ళందరూ కూడా ఇది అభివృద్ధి అవుతుందనే నమ్మకంతో పార్టీలోకి రావడం జరుగుతుంది.
మీరు స్వచ్ఛ స్వచ్ఛందంగా మీరు కొన్ని ప్రణాళికలు డెవలప్ చేస్తున్నారు ఈ డెవలప్మెంట్ కోసం.
ఖచ్చితంగా కొంత మేము మేము పన్నెండు పన్నెండు హామీలు ఇస్తున్నాం. ఏదైతే చేయగలుగుతున్నామో అవి ఆ పన్నెండు హామీలు కూడా మీకు పాంప్లెట్ రూపంలో మీకు అందిస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టు, మన పట్టణానికి ఉపయోగపడేటట్టు, అలాగే గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగపడేటట్టు అన్నీ కూడా ఉన్నాయి. ఏదైతే మేము ఉన్నాం పూర్తిగా వివరాలతో సహా పాంప్లెట్లో పంచుతున్నాం. అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు పాంప్లెట్లో వాళ్ళ అధ్యక్షుడి ఫోటో ఉంది, మరి వాళ్ళ అధ్యక్షుడు వాళ్ళ నాయన ఫోటో ఉంది, అలాగే వాళ్ళ గుర్తు ఏదైతే ఉందో ఆ గుర్తు ఫోటో ఉంది, ఆ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు రెండు కూడా ఫోటోలు ఉన్నాయి తప్ప వాళ్ళు ఏం చేస్తానామా ఏం చేస్తున్నాం అనేది మాత్రం ఎక్కడ చెప్పట్లేదు. మేమైతే క్లియర్గా చెప్తున్నాం, మేము ఈ పని చేస్తున్నాం, ఈ పని చేస్తున్నాం, చేసి చూపిస్తాం అనేది క్లారిటీగా ఉన్నాం. ఖచ్చితంగా ఏదేమైనా గెలిచిన తర్వాత ఏదైతే మేము పన్నెండు పదమూడు హామీలు ఇస్తున్నామో అవన్నీ నెరవేరుస్తామని తెలియజేస్తాం.
ఓకే అన్న, thank you.